Welcome to newtvtelugu. Attaluru గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్వామిత్వ పథకం కింద ఖాళీ స్థలాలకు కొలతలు వేసి భూ యజమానులను గుర్తించే కార్యక్రమం జరిగింది. సర్పంచ్ బంకా సరోజిని, కార్యదర్శి పిఎస్ నాగరాజు, విఆర్ఓ మాధవి నేతృత్వంలో ప్రజలు, వార్డు మెంబర్లు, ఆశా, అంగన్వాడీ సిబ్బంది, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
దీంట్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే ప్రాపర్టీకి వచ్చేటప్పటికి ఏంటంటే కన్స్ట్రక్షన్ ఏరియా తీసుకుంటాము, ఖాళీ స్థలం తీసుకుంటాం. మొత్తం టోటల్గా స్థలం మొత్తం కొలుస్తాం. వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంటే మాత్రం డాక్యుమెంట్ ప్రకారంగా కొలతలు ఎలా ఉన్నాయి, మన దగ్గర ఉన్న కొలతలు ఎలా ఉన్నాయి. ఆల్రెడీ వీళ్ళు ఏం చేశారంటే ఆన్లైన్లో ఆల్రెడీ మనకి మ్యాప్లు కూడా వచ్చేసాయి. సపోజ్ ఈ ఇల్లు ఉంది, ఇంటికి సంబంధించిన మ్యాప్ వచ్చేసింది మన దగ్గరికి. సపోజ్ మేము ఇంటికి కొలతలకు వెళ్తాం, వెళ్ళినప్పుడు ఏమంటే మాది ఇక్కడ దాకా ఉందని అంటారు. అన్నప్పుడు ఆ డాక్యుమెంట్ ప్రకారంగా ఉందో లేదు, సపోజ్ డాక్యుమెంట్ లేదు, లేదంటే మాకు డాక్యుమెంట్ లేదు మేము ఇబ్బంది పడుతున్నాం అని అంటారు. డాక్యుమెంట్ లేదని అన్నప్పుడు వాస్తవంగా ఇంటి పక్కన వాళ్ళని కలుస్తాం. సపోజ్ ఇక్కడ దాకా ఉంది, పంచాయతీ కాలు ఇక్కడ దాకా ఉంది, కొలతలు కొలుస్తాం, ఇక్కడ దాకా ఉందని చెప్పుకుంటాం. కానీ మనకిచ్చిన మ్యాప్లో సపోజ్ కొలతలు ఏదైనా తేడా ఉంది, ఆ తేడా ఉన్న కొలతలు కూడా మనం సరిచేసే అవకాశం మనకి ఇచ్చారు. ఇప్పుడు డిస్ప్యూట్లు కాకుండా సైట్కి వచ్చేటప్పటికి మాకు అక్కడ ఉంది, అక్కడ ఎంత ఉంది, అంత ఉందనే వివాదాన్ని కూడా మనం చూసుకొని పరిష్కరించే వేదిక కూడా మనకి ఒక రకంగా ఇది. ఇక ఎసెట్స్ సంబంధించి మీకు డాక్యుమెంట్స్ ఉన్నంత వరకు నో ప్రాబ్లం. డాక్యుమెంట్స్ లేని వాటికి కూడా మనం ఇది పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖాళీ సైట్లు కానీ, తర్వాత మనకి ఇల్లు కానీ, వీటిలో గ్రామం మొత్తం గ్రామ కంటకంలో ఎంతైతే ఉందో గ్రామ కంటకం మొత్తం టోటల్గా ఎక్స్టెన్షన్ కూడా ఉందో, ఎక్స్టెన్షన్ కూడా మనకి అవకాశం ఉంది. అంటే సపోజ్ గ్రామ కంటకంలో ఈ మధ్యన కొద్దిగా పెంచారుగా, ఆ పెంచిన ఎక్స్టెన్షన్లో ఉన్న వాటిని కూడా మనం కొలతలు వేసేసి మనం హద్దులుగా నిర్ణయించి సైటు ఇంటికి సంబంధించిన మొత్తం కొలతలు వేసి చేస్తాం. దాంతోపాటు ఏంటంటే సిమెంట్ కాలువలు ఎన్ని ఉన్నాయి, రోడ్లు ఎన్ని ఉన్నాయి, తర్వాత మట్టి కాలువలు ఎన్ని ఉన్నాయి, మొత్తం టోటల్గా గ్రామ కంటకంలో ఎంతైతే ఉందో మొత్తం ఎసెట్ అంతా మనకి అత్తలూరు విలేజ్కి సంబంధించి మొత్తం మనకి మన దగ్గరికి వచ్చేస్తుంది. ఈ స్వామిత్వ ప్రోగ్రాంలో అంతా ఆన్లైన్ చేస్తాం. ఈ ఆన్లైన్ వల్ల మనకేంటంటే ఉపయోగం ఏంటంటే రేపు అదే మీకు సైట్ లేకపో ఓనుగా లేని ప్రాపర్టీ ఉన్నవాళ్ళు ఉంటారు కదా, డాక్యుమెంట్స్ లేని వాళ్ళు, వీటన్నిటికీ మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. దీనివల్ల దీనికి సంబంధించిన డౌట్లు ఉంటే చెప్పండి.
రోజుకి 50 చేస్తాం.
ఈరోజు ఒక 50 చేయమంటారని చెప్పించారు. ఎందుకంటే మనకు 1286 ఎస్మెంట్, 1286 ఎస్మెంట్లు 2 నెలల్లో అంటే ఇంటికి ఒక 50-70 పెట్టుకుంటే కానీ అవ్వదు. అందుకంటే అందరు పొలాలు వెళ్తారు కాబట్టి మనం.
స్టాక్ మొత్తం ఉండాలి రోజుకి, స్టాక్ మొత్తం ఉండాలి.